అందరికీ నమస్కారం అండి. భగవద్గీత – రోజుకో శ్లోకం సిరీస్లో ఈరోజు డే 23, 23వ రోజు. ఇక ఈరోజు శ్లోకానికి వస్తే, కామయేష క్రోధయేష రజోగుణ సముద్భవ మహాశనో మహాపాప్మ విద్యేనామిహ వైరిణం. ఇక దీని అర్థానికి వస్తే, కామయేష క్రోధయేష అంటే ఇదే కోరిక, ఇదే కోపం. రజోగుణ సముద్భవ అంటే ఇవి రజోగుణం వల్ల పుట్టినవే. మహాశనో మహాపాప్మ అంటే ఇవి ఎప్పుడూ తీరని ఆకలి ఉన్నవి, గొప్ప పాపానికి కారణాలవుతాయి. విద్యేనమిహ వైరిణం అంటే ఇవే మన జీవితంలో నిజమైన శత్రువులని నువ్వు తెలుసుకో. సింపుల్గా చెప్పాలంటే మన జీవితాన్ని నాశనం చేసేది బయట శత్రువు కాదు, మనలో ఉన్న కోరిక మరియు కోపమే. Thank you.